గత ప్రభుత్వంలో 2019లో దీన్ని శంకుస్థాపన చేసుకున్నప్పటికీ గడిచిన 5 ఏళ్లు దీంట్లో ఏమాత్రం మనం చూసిన పిల్లర్లు మాత్రమే అయినాయి. ఎన్నికలకు ముందు ఇక్కడ ప్రచారంలో వచ్చినప్పుడు గౌరవ మంత్రివర్యులు, పార్లమెంట్ సభ్యులు ఇద్దరు కూడా మా సొంత నిధులు 50 లక్షలు 50 లక్షలు చెరి 50 లక్షలు ఇస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు అందరూ చెప్పినట్టు ఇది కోటి రూపాయలు మాత్రమే కాకుండా మంత్రి గారు ఆల్రెడీ కోటి రూపాయలతో దీన్ని టెండర్ కూడా పిలిపించి టెండర్ పూర్తయింది. 4 నెలల మాసంలో ఇది పూర్తిగా 2 అంతస్తులు నిర్మాణం పూర్తి కాబోతుంది. ఆ కోటి రూపాయలు కాకుండా అదనంగా మంత్రి గారు 50 లక్షలు, పార్లమెంట్ సభ్యులు 50 లక్షలు వేసి 2 కోట్ల రూపాయలతో ఈ షాదీ మంజిల్ పూర్తి కాబోతుంది. అందరూ కోటి రూపాయలు కోటి రూపాయలు కోటి రూపాయలు అని మాట్లాడారు. ఆల్రెడీ కోటి రూపాయలు జనరల్ ఫండ్తో టెండర్ కూడా పూర్తి అయిపోయి ఉంది. నారాయణ సార్ ఏ పని ప్రారంభించినా టైం లైన్ పెడతాడు. ఇందాకే జహీర్ని అడిగాడు, జహీర్ ఎప్పటి లోపల ఇస్తామంటే 4 నెలలు కంప్లీట్ చేసి ఇక్కడ దీన్ని పూర్తి చేస్తామని చెప్పడం కూడా జరిగింది. అరుదైన కలయిక. సాధారణంగా స్థానిక శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు ఇద్దరు ఒకే రకమైన మనస్తత్వం, ఒకే రకమైనటువంటి ఆలోచన ఉన్నటువంటి వారు ఉండడం అరుదుగా ఉంటుంది రాజకీయాల్లో. కానీ నెల్లూరు పార్లమెంట్ సభ్యుడు కావచ్చు, పెద్దలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అదేవిధంగా మంత్రివర్యులు పొంగూరు నారాయణ సార్ గారు కావచ్చు, ఇద్దరు కూడా తమ వంతు తాము ఇతరత్రా వ్యాపారాల్లో సంపాదించినటువంటి తమ కష్టాన్ని తీసుకొచ్చి ప్రజలకి తమ వంతుగా సేవ చేయాలని ప్రభుత్వం నుంచి వచ్చేటటువంటి పథకాలే కాకుండా స్థానిక అవసరాల దృష్ట్యా, పరిస్థితుల దృష్ట్యా వారు ఎక్కడో సంపాదించినటువంటి వారి కుటుంబ సంపాదనలో ప్రజలకి సేవ చేయాలని ఆలోచన చేసే అరుదైన కలయిక మనకి దొరకడం నిజంగా మన అదృష్టంగా భావిస్తూ, మరొక ప్రధానమైనటువంటి అంశం ఇప్పుడే జహీర్ కానీ నాతో ముందు మాట్లాడిన అందరూ చెప్పారు. నేను చాలా విషయాల్లో ప్రత్యక్ష సాక్షిని, మీ అందరికీ తెలుసు. గడిచిన ప్రభుత్వంలో కూడా నేను కీలక స్థానంలో ఉన్నా. ఈ ప్రాంతానికి సంబంధించి భగత్ సింగ్ కాలనీకి పట్టాలు మంజూరు విషయం అనేక మంది నాకంటే ముందు మాట్లాడారు. దీనికంటే ఈ రోజు కంటే ముందు కూడా గతంలో చాలా సందర్భాల్లో మాట్లాడాం. గత ప్రభుత్వంలో స్థానిక శాసనసభ్యుడు జలవనరుల శాఖ మంత్రిగా ఉన్నాడు, ఇరిగేషన్ మినిస్టర్. మొత్తం నేను ఏ స్థానంలో ఉన్నానో నేను మీకు చెప్పాల్సిన అవసరం లేదు. ఈ ప్రాంతంలో పట్టాలు ఇవ్వాలని ఆలోచన చేసినప్పుడు అనేక రకాల ప్రయత్నాలు చేసినా కుదరలా, ఇప్పించలేకపోయారు. సంబంధిత శాఖ మంత్రిగా ఉండి కూడా పట్టాలు ఇప్పించలేకపోయారు. ఎన్నికలు వస్తున్నాయి, ఎలా చేయాలని ఆలోచన చేసి ప్రజల్ని మభ్యపెట్టాలనే ఆలోచనతో పొజిషన్ సర్టిఫికేట్ అంటాం, నివాస ధృవీకరణ పత్రము తెలుగులో. పొజిషన్ సర్టిఫికేట్ అంటే నువ్వు ఈ ప్రాంతంలో ఇక్కడ నివసిస్తున్నావు అనే నివాస ధృవీకరణ పత్రం దాన్ని.